కొంచెం బాధాకరంగా అనిపించే అంశాలు, బాధాకరంగా అనిపించే ఘటనలు కూడా జరిగిన పరిస్థితుల మధ్య ఈరోజు కలెక్టర్స్ కాన్ఫరెన్స్ జరుగుతూ ఉంది. Yesterday was one such day. In fact చాలా బాధ అనిపించిన రోజు కూడా. అంటే మనం ఎంత బాగా కష్టపడతా ఉన్నా కూడా, ఎంత బాగా ప్రయత్నం చేస్తూ ఉన్నా కూడా, కొన్ని కొన్ని మన చేతుల్లో లేని అంశాలు కూడా మనం బాధ్యత వహించవలసిన పరిస్థితి వస్తూ ఉంది. Yesterday was one such incident where Chittoor జిల్లాలో an incident took place where Tamil Nadu నుంచి రావాల్సిన అంబులెన్స్ ట్యాంకర్ సరైన సమయానికి రాలేకపోయినందువలన ఆక్సిజన్ కొరత ఏర్పడి దానివల్ల it led to దాదాపుగా 11 మంది అని చెప్పి నేను అన్నారు, చనిపోవడం కూడా జరిగింది అన్న పరిస్థితులు కూడా చూస్తూ ఉన్నాం. These are the difficult times. In fact ఈరోజు ఆక్సిజన్ పరిస్థితి ఏ స్థాయిలో ఉంది అని అంటే, నిన్న కూడా we had to airlift 6 ట్యాంకర్లను గన్నవరం airport నుంచి we airlifted to Orissa so that ఆ లీడ్ టైం, ఆ ట్రావెల్ టైం తగ్గించగలుగుతామని. ఒరిస్సాకు ఎయిర్లిఫ్ట్ చేసి అక్కడ నుంచి ఎంటీ ట్యాంకర్స్ని ఒరిస్సాకి ఎయిర్లిఫ్ట్ చేసి అక్కడ నుంచి ఆక్సిజన్తో వెనక్కి తీసుకొచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నాం, ఎయిర్లిఫ్ట్ చేసి to reduce the lead time. విదేశాల నుంచి కూడా ఆక్సిజన్ ఏకంగా కొనుగోలు చేసి షిప్స్ ద్వారా ఆక్సిజన్ను కూడా తెప్పిస్తూ ఉన్నాం. These are the times we are living in. అసలు ఇంత కలెక్టివ్గా ఎఫర్ట్స్ పెడతా ఉన్నా కూడా, ఇంత కన్సార్టెడ్గా ఎఫర్ట్స్ పెడతా ఉన్నా కూడా కొన్ని కొన్ని మన చేతుల్లో లేని కొన్ని అంశాలు వల్ల కొన్ని కొన్ని నష్టాలు జరుగుతూ ఉన్నాయి. But these are testing times. I request all the collectors, do not be disheartened by what has happened, but be more vigilant. You should be more ఇంకా మానవత్వం చూపించాల్సిన అవసరం ఉంది అన్నది. Become more and more human so that we address these issues in a much, much, much sympathetic manner.